మాది పిన్నింటి వలస గ్రామం. నా పేరు చుక్క భగవాన్ నాయుడు. మా గ్రామానికి చాలా సంవత్సరాల నుండి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడ్డాము. గత ప్రభుత్వం మేము సిఫారసు చేసినా పట్టించుకోలేదు. ఈరోజు మన విజయచంద్ర దయ వల్ల మా గ్రామానికి రోడ్డు వచ్చింది. అంతమంది హ్యాపీగా తిరుగుతున్నాము.
నమః శివాయ గురవే నమః. నూతన రహదారి ప్రారంభ ముహూర్త ముహూర్తో అస్తు. ధ్రువంతే రాజా వరుణో.
ఈ రోడ్డు సమస్య వెంకటరాయుడుపేటకి బాలగూడకు ఉండే రోడ్డు, ఈ సమస్యను గత ప్రభుత్వం ఎన్నోసార్లు మనం సమస్యను తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇంతవరకు కూడా సమస్య ఎవరూ తీర్చేయలేదు. అలాగే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక విజయచంద్ర గారిని కలిసి సమస్య చెప్పాము. సమస్య చెప్పగానే ఆయన వెంటనే చూసి వితిన్ 2 డేస్లో ఆ సమస్యను చూసి పరీక్షించి ఈ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు నేను చాలా హ్యాపీగా వెంకటరాయుడుపేట నుండి పార్వతీపురం మండలానికి వెళ్ళడానికి చాలా హ్యాపీగా రోడ్డు వేశారు. చాలా బాగుంది. విజయచంద్ర గారికి నా ధన్యవాదాలు మా ఊరి తరఫున.